Hi yes, welcome to I T V Entertainments. Nithin ఖాతాల్లో హిట్ పడి చాలా రోజులైంది. భీష్మ తర్వాత ఆయనకు మళ్ళీ భీష్మ దర్శకుడు వంశీ కుడుములతోనే రాబిన్హుడ్ అనే సినిమాను చేశాడు. అయితే మరి ఈ చిత్రంతో నితిన్ హిట్ ట్రాక్ ఎక్కడా లేదా అనే విషయాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోద్దు. ఇక ఈ సినిమా కథలోకి వెళ్తే రామ్ అనేతను అనాథ. చిన్నప్పుడు అతని ఓ పెద్దాయన హైదరాబాద్లోని ఓ అనాథాశ్రమంలో చేర్పిస్తాడు. అతడు తినడానికి తిండి లేక ఇబ్బంది పడుతున్న తోటి పిల్లల కోసం దొంగగా మారతాడు. పెద్దయ్యాక రాబిన్హుడ్ పేరుతో ధనవంతుల ఇళ్లలో చోరీలు చేస్తుంటాడు. అతన్ని పట్టుకోవడం కోసం రంగంలోకి దిగిన పోలీసులు అధికారి విక్టర్ను ఈగోని దెబ్బతీస్తూ ప్రతిసారి దొరికినట్లే దొరికి తప్పించుకుంటాడు. దీంతో విక్టర్ రాబిన్హుడ్ని పట్టుకోవడమే టార్గెట్గా పెట్టుకుంటాడు. ఇక రాబిన్కి ఈ విషయం తెలిసి దొంగతనం మానేసి జనార్దన్ సున్నిపెంట అలియాస్ ఇంకా జాన్ స్నోత్ నడిపే ఒక సెక్యూరిటీ ఏజెన్సీలో జాయిన్ అవుతాడు. అదే సమయంలో ఆస్ట్రేలియాలో సెటిల్ అయిన ఇండియా ఫార్మా కంపెనీ అధినేత కుమార్తె నీరా వాసుదేవ్ కూడా ఇండియాకు వస్తుంది. ఆమెకు సెక్యూరిటీగా రాబిన్హుడ్ వెళ్తాడు. ఇండియాకు వచ్చిన నీరాను గంజాయి దందా చేసే రౌడీ స్వామి మనుషులు బంధించి రుద్రకొండ అనే ప్రాంతానికి తీసుకెళ్తారు. ఇంకా స్వామి వలలో చిక్కుకున్న నీరాను రాబిన్హుడ్ ఎలా రక్షించాడు, ఇంకా రుద్రకొండకు ఎందుకు రప్పించారు, రాబిన్హుడ్ సడన్గా సెక్యూరిటీ ఏజెన్సీలో ఎందుకు చేరాల్సి వచ్చింది, ఈ కథలో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ పాత్ర ఏంటి అనేది తెలియాలి అంటే ఈ సినిమా చూడాల్సిందే. ఇక రాబిన్హుడ్ కథ అంటే ధనవంతుల నుంచి దొంగిలించి పేదవాళ్లకు పంచే ఒక నీతిగల దొంగ స్టోరీ అని అందరికీ తెలిసిందే. తెలుగు సినిమాల్లో ఈ తరహా కథలు చాలానే వచ్చాయి. కానీ ప్రతి సినిమా దానికి తగ్గట్టుగా కొత్త రంగు, రుచి జోడించి ప్రేక్షకులను అలరించింది. హుడ్ కూడా టైటిల్కి తగ్గట్టుగానే రాబిన్హుడ్ కాన్సెప్ట్తో తెరకెక్కిన చిత్రం. కథపరంగా చూస్తే ఇందులో కొత్తదనం ఏమీ కనిపించదు. శారీరక బలం కంటే మానసిక బలాన్ని ఎక్కువగా నమ్ముకునే హీరో దొంగతనం చేసి అవసరం ఉన్న వాళ్లకు పంచడం కథ ఇదే లైన్లో సాగుతోంది. ఇక్కడ హీరో అనాథ పిల్లల కోసం దొంగతనం చేస్తూ ఉంటాడు. ఈ పాయింట్ వినగానే అందరికీ రవితేజ కిక్ గుర్తొస్తుంది. కానీ పూర్తిగా కిక్ థీమ్ని అనుసరించలేదు. కథలో డిఫరెంట్ డిఫరెంట్ లేయర్స్ ఉంటాయి. చివరకు వాటి మధ్య ఉన్న సంబంధాన్ని రివీల్ అవుతుంది. ఎంట్రీ తర్వాత కథనం కామెడీతో పరుగులు పెడుతుంది. వెన్నెల కిషోర్, రాజేంద్ర ప్రసాద్ మధ్య వచ్చే సన్నివేశాల పరిమితకు నటించిందనే చెప్పాలి. దేవదత్త పాత్ర మొదట్లో భయపెట్టేలా అనిపించినా చివరిలో కాస్త నీరసంగా మారి ప్రేక్షకులకు నిరాశపరిచింది. రాజేంద్ర ప్రసాద్, వెన్నెల కిషోర్ కామెడీ బాగా వర్కౌట్ అయిందనే చెప్పాలి. ఇద్దరూ తమదైన శైలిలో నటించి నవ్వులు పూయించారు. ఇక సాంకేతికంగా ఈ సినిమా పర్వాలేదు అనే చెప్పొచ్చు. ఈ సినిమా పర్ఫెక్ట్ టాక్ తెలియాలి అంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే. Thank you for watching this video.